అతను కాడే కదా నేర్చుకున్నా.
అది ఇప్పుడు తీసుకో, నీకు ఎంత కావాలి దాన్ని కూడా కట్టు.
ఇది తక్కువ పంటదంట ఇది.
బాగా స్టడీగా నిలబడి మకం అటు చూడు అబ్బాయి.
ఇది వస్తుందా, ఇది వస్తుందా చెప్పట్లే నాకు.
ఇప్పుడే వచ్చింది, ఇప్పుడు వచ్చింది బాగా.
ఇప్పుడు వచ్చిందా?
వీడికి వచ్చినాక వచ్చింది.
హేయ్! హేయ్! హేయ్!
నేను ఎప్పుడు చేస్తాను?
అలా కారు ఇక్కడ.
దాంతో పోయి ఏం కాదు.
చెంబు తెచ్చారు.
అన్న ఇట్రా అన్న, అన్న అట్లా లైవ్ దిద్దురా.
995167 3948.
బండి ముందుకు
మడి మీద నీళ్ళు పోస్తావే.
వీడియో పెడుతున్నావుగా,
ఎట్ట పోయాలా?
వేరే వాళ్ళు ఎద్దులు చూపి.
పైన అయ్యా మేము.
నువ్వు నాకు నేర్పించింది నువ్వే కదంట్రా దుర్మార్గుడా.
సరిపోయింది అన్న. నోరు బొక్కలి.
ఓకే ఓకే.
ఇదిగో బాబాయ్, బాబాయ్ ఇదిగో.
కాసేపు చట్నీ అన్న కూర్చొని.
అన్న నువ్వు వెళ్ళి ఆయన కడుక్కోడు వస్తాను.
ఇదిగో కడుక్కో, కడుక్కు మామూలుగానే కడుక్కో, ఏం కాదు.
చేతులు కడుక్కున్నావు కానీ
కాదా అన్నం ఆడుతుంటే వీడియో రావట్లేదు అనుకుంటా.
కాలు
ఎండ కూర్చుంటావా?
నువ్వు వీడియో తినా, లైవ్ వద్దు కదా. అన్నా నీ లైవ్ తీయ.
ఎట్ట కూర్చోమంటావు?
మామూలుగానే అట్నే కూర్చో. అది ఆయన చూస్తున్నా ఈ వయసు
అందలే బా ఆమె.
చూసా. ఇప్పుడు మా కాళ్ళు నాకేం బాగా బ్రహ్మాండంగా ఉంది అరగంట.
అయితే నాకు తెలిసి ఈ రాష్ట్రంలో కాకుండా ఈ దేశంలో వ్యవసాయ సంస్కృతి నిర్మాతలు మా మాలలు. మాలవాడు వ్యవసాయ సంస్కృతి నిర్మాత. ఎందుకంటే ఈ దేశంలో ఎక్కడ ఏ సీజన్కి ఏ పంట పండించాలా, ఏ సీజన్కి కోత కొయ్యాలా, ఏ సీజన్కి పంటను ఏర్పాటు చేయాలా, మరి ఏ సీజన్కి ఏ పంటను పండించాలా అనేటటువంటి నైజం కలిగినటువంటి వ్యక్తి. మరి గతంలో చదువు సంధ్య లేకపోయినటువంటి కూడా ఈ వ్యవసాయం మీద పరిజ్ఞానం కలిగినటువంటి వ్యక్తి మా మాలోడు. మాలవాడికి చదువు లేకపోయినా కూడా వ్యవసాయం మీద అంత నైపుణ్యత కలిగినటువంటి వ్యక్తి మాలోడు. గతంలో వాస్తవంగా ఇప్పుడు ఈ తెల్లగొడ్లు ఎద్దులు కానీ దున్నపోతులు కానీ ఈ ఎద్దుల్ని ఏ టైం నుంచి ఏ టైం దాకా వ్యవసాయం చేయించాలా, ఏ టైం నుంచి ఏ టైం దాకా వీటిని బండిలాగుడికి పెట్టాలా, నల్లగొడ్డుని ఏ టైం నుంచి ఏ టైం వరకు దీన్ని వ్యవసాయం చేపించాలా అనేటటువంటి నైజము, దాని విలువలు, దాని టైమింగ్స్ అన్నీ తెలిసినటువంటి వాడు కూడా వాస్తవంగా మా మాలవాడే. వాస్తవంగా ఈ దేశంలో మరి దుక్కిలు దున్నేది మేమే, పంటలు కోసేది మేమే, పంటను నేర్పడి చేసేది మేమే, ఈ పంటను చేలో నుంచి ఎడ్ల బండితోటి రైతు ఇంటికి తోలేది మేమే. అయితే ఈ సమాజ సభ్యులందరూ గమనించాలా, ఇక్కడ రైతుకి మరి సేద్యకాడు అనేటటువంటి వాడు ఈ దేశంలో ఎక్కడైనా ఏ గ్రామంలో అయినా కూడా ఒక గ్రామంలో మాలవాడు లేకపోతే పక్క నుంచి మాలవాడిని దత్తత తెచ్చుకొని ఆ గ్రామంలో పెట్టుకుంటాడు. ఇది నేను చెబితే నేర్చుకునేటటువంటి నైజం కాదు, ఈ దేశంలో అందరికీ తెలిసినటువంటి వ్యవహారం. ఈ మాలవాడు లేకపోతే పంటలు పండవు, ఈ పంట ఎప్పుడు వేయాలా, ఈ పంట ఎప్పుడు కోయాలా అనేటటువంటి నైజము. ఆ తర్వాత జంతువులను పశువులను మచ్చిక చేసుకునేటటువంటి గుణము ఈ యొక్క పాడిదోళ్ళు ఇవి మా సొంత మా రిలేషన్ అవుతాడు, మాకు పెద్దమాల. ఈయన ఈ కోడిదోడల్ని ఎట్లా అరకెట్లా కట్టాలా, హర్రంటే టిర్రంటే ఇటుపోద్ది, లేకపోతే బండిని ఏ విధంగా కట్టినాక పగ్గం లాగితే ఇటుపోద్ది అనేటటువంటి ఈ కోడిదోళ్ళకి, ఈ యుక్త వయసులో ఉన్నటువంటి కోడిలకి నేర్పరితనంతో పని నేర్పేటటువంటి నైజం కలిగినటువంటి వాడు ఈ దేశంలో కేవలం మాలవాడే. అయితే ఈ రైతుకు సేద్యకాడు ఉన్నప్పుడు ఈ రైతు ఎడ్లు కానీ, రైతు బర్రెలు కానీ, రైతు గేదెలు కానీ, ఆవులు కానీ, ఆ తర్వాత దున్నపోతులు కానీ, ఇవన్నీ ఒక రోజు కానీ రెండు రోజులు కానీ సేద్యకాడు ఒంట్లో బాగలేక సెలవు పెట్టి ఈ రైతింటికి బాపోతే ఎంత కొట్టినా కూడా ఈ దున్నపోతులు కానీ ఎద్దులు కానీ రైతు ఎంత కొట్టినా కూడా, లేకపోతే ఇంకొక వ్యక్తి వచ్చి ఎంత కొట్టినా కూడా మాట వినవు. ఆ సేద్యకాడు వచ్చిన దాకా అవి అట్లాగే పడుకొని ఉంటే ఏమీ తినవు కూడా. ఆ తర్వాత గేదెలు కానీ ఆవులు కానీ అయితే పాలు ఇవ్వవు, వాటి బిడ్డలు కూడా పాలు ఈ సేద్యకాడు రాకపోతే. అంత నైపుణ్యంతో, నేర్పుతో, గుణంతో ఈ యొక్క జంతువులను మచ్చిక చేసుకొని వాటికి నేర్పరితనం. ఈనిన తర్వాత ఆవు కానీ గేదె కానీ ఈ బిడ్డకు పాలు ఎలా ఇవ్వాలా, ఈ బిడ్డ పాలు ఎలా తాగాల అనేటటువంటి నైజం కలిగినటువంటి వ్యక్తి మా మాలోడు. అయితే ఈ దేశంలో అన్నదాత ఈ యొక్క ప్రజలకు సంబంధించినటువంటి ఆహార పదార్థాలకు సంబంధించిన వ్యవసాయాన్ని మొత్తాన్ని పండించి అన్నదాతగా పేరు తెచ్చుకున్నటువంటి మా మాలోడు. అయితే ఇంత నైపుణ్యత కలిగి, ఇంత నేర్పరితనం కలిగి, ఇంత సాహసం కలిగి, ఇంత గుండె ధైర్యం కలిగినటువంటి ఈ మాలోడు ఈరోజు కూటమి ప్రభుత్వము లేదా బీజేపీ ప్రభుత్వము మాలల మీద ఒక కక్షపూరితమైనటువంటి ఆలోచనతో, కుట్రతో, వివక్షతతోటి, అనగదక్కాలనే నెపంతో వర్గీకరణ తీసుకొచ్చి మాకు అన్యాయం చేయాలని, నష్టం చేయాలని, మా బిడ్డల భవిష్యత్తు అంధకారంలో పడే విధంగా చేయాలని చేస్తుంటే మీరు ఎందుకు ఇళ్లల్లో కూర్చుంటున్నారు? మీకు ఇంత ధైర్య సాహసాలు ఉండి మీరు ప్రభుత్వానికి భయపడుతున్నారా, పోలీసులకు భయపడుతున్నారా, అక్రమ కేసులకు భయపడుతున్నారా? దయచేసి సోదరులారా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు ఆధ్వర్యంలో రోజుకొక వేషధారణతోటి మనకున్నటువంటి కళలు, సంస్కృతులు, వృత్తులతోటి మీ ముందుకు వస్తూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాలలను చైతన్యపరుస్తూ మనకున్న ధైర్య సాహసాలు, మన కళలు, మన కండబలం, మన యొక్క ఒంటి బలంతో ముందుకు రావాలని, మన జాతికి జరుగుతున్నటువంటి నష్టం మీద, అన్యాయం మీద తిరగబడాలని, ఒక పక్క ఉద్యమంలో, ఒక పక్క న్యాయ పోరాటం చేస్తూ జాతికి నష్టం జరగకుండా, అంధకారంలో పడకుండా ఈరోజు రేపు మన భవిష్యత్తు అయిపోవచ్చింది. మన భావితరాలు, మన బిడ్డలు, మన మనవళ్ళు, వీళ్ళందరూ భవిష్యత్తు అంధకారంలో పడుతుంది. ఒక్కసారి గమనించుకోండి, చైతన్యపడండి, మీరందరూ రండి, జాతిని కాపాడుకుందామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున ఈరోజు మా స్వగ్రామం అయినటువంటి మడనూరులో ఈ వ్యవసాయం చేస్తూ వ్యవసాయ సాంస్కృతిక నిర్మాతలైనటువంటి మాలలు ఈ విధమైనటువంటి నైపుణ్యం కలిగినటువంటి వారు అని చెప్పి ఈ వీడియోను చేయటం జరిగింది. అన్న సహాయ సహకారాలతోటి ఈరోజు ఈ ఎడ్లతోటి అరకదున్ని మరి చైతన్యపరిచే విధంగా రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తున్నాను.